mithuna rashi. మిధున రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. బాగా ఆర్థికంగా కుదురుపడే ఉంటారు. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఏమి ఉండవు. అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో కూడా శుభ కార్యక్రమాలు సందడి చేస్తూనే ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. అనుకున్న పనులు కూడా సక్రమంగా సకాలంలో నెరవేరాయి. అంతేగాని మిథున రాశి వాళ్ళకి భార్యాభర్తలు మాత్రం అప్పుడప్పుడు చిన్న చిన్న విషయాల్లో వాదోపవాదాలు చేసుకుంటూ ఉంటారు. అంతేగాని ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఈ మిథున రాశి వాళ్ళకి కళతస కొంచెం తక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రతి విషయానికి కూడా నువ్వా నేనా అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కొంచెం గ్రహించుకుంటూ ఉండండి. పిల్లల చదువుల్లో మాత్రం బాగా రాణిస్తారు. ఉద్యోగాభివృద్ధి కూడా బాగా ఉంటుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మిథున రాశి వాళ్ళకి అన్ని డబ్బు కూడా సమయానికి అందుతుంది. డబ్బు తగ్గట్టుగానే అనుకున్న పనులు కూడా చేస్తారు. ఈ మిథున రాశి వాళ్ళు అన్ని రంగాల్లో కూడా మంచి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు రాఘవేంద్ర స్వామి గురు చరిత్ర నిత్యం పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది.